ఒకానొకప్పుడు క్షీరసాగరం ఉంది. అందులో త్రికూటాచలం అనే పెద్ద పర్వతం ఉంది. ఆ పర్వత పరిసరాలలో ఎన్నో రకాలైన జంతువులు ఉన్నాయి. ఏనుగులు కూడా పెద్ద పెద్ద మందలుగా వెళ్ళిపోతూ ఉన్నాయి. అటువంటి ఏనుగులకు అధినాయకుడు ఒక ఆయన ఉన్నాడు. నాయకత్వం వహించే ఏనుగు కొన్ని ఏనుగులతో కలిసి దారి తప్పింది. ఆ నాయకుడు నీటి కోసం చాలా చోట్ల వెతికాడు. చిట్ట చివరకు ఒక సరోవరం కనిపించింది. అద్భుతమైన సరోవరాన్ని చూసి ఎంత బాగుందో అనుకుని తన భార్యలతోటి ఏనుగు నీళ్లలోకి దిగాడు. ఆ నీటిలో ఉన్న పెద్ద ముసలి ఇది చూసింది. ఏనుగు కాలు పట్టుకుంది. ఆ మొసలి పట్టు నుంచి తప్పించుకొని గట్టు ఎక్కేద్దామని ఏనుగు చూస్తుంది. ఏనుగు గట్టెక్కకుండా నీళ్లలోకి లాగుతూ మొసలి చూస్తుంది. నీళ్లల్లో యుద్ధం మొదలుపెట్టినప్పుడు ఒడ్డున చాలా ఏనుగులు ఉన్నాయి. రాజుగారు యుద్ధంలో నెగ్గి బయటికి వచ్చేస్తాడు అని చూస్తూ ఉన్నాయి. ఏనుగు ఇలా అనుకుంది, అయ్యో భూమి మీద ఉంటే నాకు బలం, నిష్కారణంగా నీళ్లల్లోకి ప్రవేశించాను. నా వారు అనుకున్నవారు వెళ్ళిపోయారు, ఒక్కడినే సరోవరంలో నిలబడిపోయాను. ఇప్పుడు నన్ను రక్షించేవారు ఎవరు అనుకుంటూ ఇంతకు పూర్వం అతడు చేసిన పుణ్యం వల్ల భగవంతుడు గుర్తుకు వచ్చాడు. ఎవరు సృష్టికర్తో, ఎవరు స్థితికర్తో, ఎవరు ప్రళయకర్తో, లోకాలన్నిటినీ ఎవరు సృష్టించారో, ఎవరి యందు లోకాలు ఉన్నాయో, లోకములు ఎవరి యందు లయమైపోతూ ఉన్నాయో, ఎవరు అంతటా ఉన్నారో, ఎవరి మాయచేత ఇది జగత్తులాగా కనిపిస్తుందో అటువంటి వాడు నన్ను రక్షించుగాక అంటూ స్తోత్రాన్ని చేసింది. ప్రళయం వచ్చినప్పుడు అంతటా గాఢాంధకారం కమ్మేస్తే అవతల ఎవరైతే పరంజ్యోతి స్వరూపమై ఉన్నాడో ఆయన చేసే పనులను ఎవరు గుర్తుపట్టలేరో, ఎవరు చెప్పలేరో అటువంటి వాడు నన్ను రక్షించుగాక. నీవు తప్ప నాకిప్పుడు దిక్కులేదు, నేను దీనుడిని, నా తప్పులన్నీ క్షమించు స్వామి. వరములను ఇచ్చేవాడా నీవు రావాలి, వచ్చి నన్ను రక్షించు అంటూ ప్రార్థించింది. వైకుంఠపురం లోపల ఉన్న మహావిష్ణువు ఏనుగు తననే ప్రార్థిస్తుంది అని గ్రహించాడు. బయట సనక సనందాది మహర్షులు, నారదుడు, గరుత్మంతుడు, విశ్వక్సేనుడు, ఆయన ధనుస్సు కౌమోదకి అనబడే గద అన్ని పురుషాకృతులను ధరించి బయట ఎదురుచూస్తూ ఉన్నారు. అరవిరిసిన కలువ పువ్వుల మధ్యలో పడుకుంది లక్ష్మీదేవి. ఆ లక్ష్మీదేవి పక్కన కూర్చొని ఆవిడ పైట కొంగును చేతిలో పట్టుకొని చంటి పిల్లవాడిలా ఆడుకుంటున్నాడు శ్రీమన్నారాయణుడు.